ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి టూ మీటర్ బిట్స్ అండి. ఇవేంటంటే మనకి టాప్స్కి ఇలాంటి వాటికి యూజ్ అవుతాయి. టూ మీటర్స్ అంటే ఇన్ the sense మనకి ఏంటంటే వన్ పాయింట్ ఎయిటీ నుండి టూ మీటర్స్ లెంత్ అయితే వస్తాయి. స్ట్రైట్ కట్ టాప్స్కి ఇలాంటి వాటికి సరిపోతాయి. That baby ఫ్రాక్స్కి కూడా ఎస్పెషల్లీ చాలా బాగుంటాయి. మెటీరియల్ అయితే ఫుల్ ఆఫ్ క్వాలిటీ ఉందండి. మీకు నీడ్ ఉంది అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only five fifty nine rupees అండి ఈచ్ వన్. యాక్చువల్గా మనం వన్ మీటర్ బిట్ ఇచ్చే కాస్ట్, బట్ కాకపోతే ఇది కూడా క్లియరెన్స్ సేల్లో వచ్చేసింది మీకు ఓన్లీ ఫిఫ్టీ నైన్. ఈ క్లియరెన్స్ సేల్ ఎందుకు రన్ అవుతున్నాయి అంటే my trendy creation ఉంది కదా మనది సెకండ్ ఛానల్లో, ఆ ఛానల్ యానివర్సరీ రన్ అవుతుందండి. దానివల్ల ఏంటంటే దాంతోపాటు ఈ ఛానల్ కూడా మేము ఏంటంటే ఆఫర్స్ అనేది కంటిన్యూ చేస్తున్నాము. ఎందుకంటే దాంట్లో దీంట్లో మనకి సేమ్ కస్టమర్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళ ఇప్పుడు my trendy వాళ్ళకే కాకుండా ఎల్డిహెచ్ వాళ్ళకి కూడా ఆఫర్స్ ఇస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ ఈ ఛానల్లో కూడా ఆఫర్స్ అనేది ఇస్తున్నాము. ప్రైస్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి. లైట్ మిస్ప్రింట్స్ రావచ్చు, రాకపోవచ్చు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. సింగిల్ బిట్ కావాలి అంటే సింగిల్ బిట్ కూడా తీసుకోవచ్చు. షార్ట్ కట్ టాప్స్కి అండ్ మనకి బేబీ ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి అన్నిటికీ సెట్ అవుతాయి. వన్ పాయింట్ ఎయిట్ నుండి టూ మీటర్స్ లెంత్ ఉంటుందండి. అది కూడా క్లారిటీగా పెట్టేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఓవరాల్గా మంచిగా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూ కలర్కి మస్టర్డ్ కలర్ అనమాట. ఓవరాల్గా ఇది కూడా లుక్ అయితే చాలా బాగుంది. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. Only fifty nine rupees. Shipping extra C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి, PhonePe or GPay. Next one చూస్తున్నా కదా, ఇది కూడా పింక్లో ఏంటంటే మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. సూపర్గా ఉందండి. డ్రెస్సెస్ కానీ లేదంటే స్ట్రైట్ కట్ టాప్స్కి కానీ వెస్ట్రన్ వేర్, ఇప్పుడు జీన్స్ పైకి మనం టాప్స్ అది డిజైన్ చేయించుకుంటాం కదా, మనకి షార్ట్ లెంత్ టాప్స్ అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. ప్లెయిన్ మనకి బోట్ నెక్ అనేది పెట్టేసుకొని ఫుల్ హ్యాండ్స్ పెట్టేసుకుంటే మీకు మినిమం ఈ బిట్లో ఫుల్ ఫ్లెడ్జ్గా మంచిగా party wear western wear outfit అయితే రెడీ అవుతుంది. అండ్ that baby frocks కూడా ఎస్పెషల్లీ చాలా బాగుంటాయి. కాస్ట్ వచ్చేటప్పటికి only fifty nine rupees. షిమ్ shipping అనేది ఎక్స్ట్రా అండి. టూ బిట్స్ తీసుకుంటే ఒక షిప్పింగ్లో వస్తుంది. త్రీ బిట్స్ తీసుకున్నా ఫోర్ బిట్స్ తీసుకున్నా షిప్పింగ్ ఛార్జ్ అనేది షిప్పింగ్ అనేది మనకి బిట్స్ క్వాంటిటీ పెరిగేదాన్ని బట్టి, సపోజ్ ఇప్పుడు టూ బిట్స్ తీసుకుంటే మీకు ఆంధ్ర తెలంగాణ ఒకే షిప్పింగ్లో వస్తుంది.
అండ్ అదర్ స్టేట్స్ ఉన్నాయి కదా, చెన్నై అండ్ మనకి బెంగళూరు అండ్ మహారాష్ట్ర, ఈ స్టేట్స్ వచ్చేసి ఒక షిప్పింగ్ వస్తుంది. అండ్ ఢిల్లీ అటు సైడ్ షిప్పింగ్ వచ్చేసి ఇంకో షిప్పింగ్ వస్తుందండి. ఢిల్లీ, అస్సాం ఈ స్టేట్స్ వచ్చేసి ఇంకో షిప్పింగ్ వస్తుంది. అవి కంప్లీట్ డీటెయిల్స్ మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. టూ బిట్స్ మాత్రం సేమ్ సేమ్ షిప్పింగ్లో వస్తాయి. టూ కన్నా మీరు త్రీ అలాగే ఫోర్ అలా తీసుకున్నారనుకోండి ప్రైస్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే అప్రోచ్ అవ్వండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఈచ్ బిట్ది రెండు మీటర్లు కలిపి ఫుల్ బిట్ అనమాట. రెండు మీటర్ల ఫుల్ బిట్ కాస్ట్ వచ్చేసి యాభై తొమ్మిది రూపాయలు. ఒక మీటరే యాభై తొమ్మిది అని కూడా చాలామంది అడుగుతున్నారు. నేను అందుకే ఇది వాయిస్లో కూడా క్లారిటీ ఇస్తున్నాను. వాయిస్ అనేది వినేసి మీరు బై చేసుకోండి. లైట్ మిస్ప్రింట్స్ వస్తే రావచ్చు, లేదంటే లేదు. పర్టికులర్గా వస్తాయని గ్యారంటీ లేదు, బట్ వస్తాయండి. వస్తాయి అని చెప్తే లైట్గా వస్తాయి, ఆ ఉద్దేశంతోనే కొనుక్కోండి. తర్వాత మిస్ప్రింట్స్ వచ్చాయండి. ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, మార్కర్తో వాళ్ళు ఏదో వాళ్ళ సింబల్ వాళ్ళు ఏదో వాళ్ళ నెంబర్ అనేది వేసుకున్నారు. ఇలాంటివి ఏంటంటే మేము పర్టికులర్గా కూర్చొని మేము గీసేవి కాదు, మనకు వచ్చే బిట్సే అలా వస్తాయి. మేమంతే సేమ్ యాజ్ యూజువల్ సేల్ చేస్తాం, that's it అంతే. చెప్పాను కదా, వెస్ట్రన్ వేర్ అవుట్ఫిట్స్కి మనకి జీన్స్కి టాప్స్గా డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా క్లాసీగా ఉంటాయి. బిట్స్ అన్నీ కూడా ఫుల్ ఆఫ్ క్వాలిటీ ఉన్నాయండి. జార్జెట్ పైన సిల్వర్ లైన్స్ అనమాట, లేజర్ కాదు మెటీరియల్. జార్జెట్ పైన మనకి సిల్వర్ లైన్స్ అండ్ సాటిన్ పట్టీస్లో వచ్చింది. బాగున్నాయండి. ఏ బిట్ కాబిట్టే క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా very very reasonable, only fifty nine shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఫోన్పే, ఆర్జీపే అండ్ పేటిఎం ఏదైనా ఓకే అండి. బట్ సిఓడి ఆప్షన్ మాత్రం లేదు. వాయిస్ వినేసి తీసేసుకోండి. మీకు సింగిల్ బిట్ కావాలి అంటే సింగిల్ బిట్ కూడా తీసుకోవచ్చు. అలాగే తమ్నైల్లో అండ్ మనకి కంప్లీట్గా వీడియోలో కూడా నేను క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను, ఎంత లెంత్ నుండి ఎంత లెంత్ ఉంటుంది అనేది కూడా. దాన్ని బట్టి మీరు కావాల్సింది బై చేసుకోవచ్చు. కొందరు ఏంటంటే చీరలు అని అనుకుంటున్నారు, చీరలు అసలు ఈ ప్రైస్కి రావండి. పర్టికులర్గా చెప్పాలి అంటే దట్టు ఈ ఐటెంలో అస్సలు రావు. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. అండ్ ఇది కూడా చూడండి, మనకి అన్ని డిజైన్స్ ఏ డిజైన్ చూసినా ఆ డిజైన్లో అర్థమవుతుంది. That material కూడా నేను దగ్గర నుండే చూపిస్తున్నాను, మెటీరియల్ కూడా క్వాలిటీ బాగుంటుందండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. ప్రైస్ కూడా మీకు very very reasonable, only fifty nine shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఎక్కడన్నా వస్తే ఇట్లా డైయింగ్ డిఫెక్టే అండి, డ్యామేజ్లు అయితే రాలే కానీ డైయింగ్ డిఫెక్ట్ అయితే ఉన్నాయి. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. దట్టు పక్కన పెట్టించడం, మనీ నిదానంగా వేయడం ఇలాంటివి అయితే లేదండి.
నీడుంది, ఈ బిట్ ఇప్పుడు కావాలి అని అనుకుంటే వెంటనే పేమెంట్ వేసేసేయండి షిప్పింగ్ డీటెయిల్స్ పెట్టిన తర్వాత. అంతేకాని పక్కన పెట్టండి మేడం నేను ఈవినింగ్ వేస్తాను రేపు మార్నింగ్ వేస్తాను అంటే అవ్వదు. రెగ్యులర్ కస్టమర్లు అయినా న్యూ కస్టమర్లు అయినా అందరికీ సేమ్ రూల్ అండి, అందరూ ఈక్వలే మాకు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏంటి మేడం అప్పుడే అయిపోయాయి అని పెడుతున్నారు, పెడతారు వెంటనే అయిపోయినాయి అంటారు. అంటే ఇవన్నీ లిమిటెడ్ పీసెస్ అండి, దట్టు అన్నీ సింగిల్స్. ఇప్పుడు డబల్ త్రిబుల్ ఉంటే మేము ఈ ప్రైస్లు కూడా ఇవ్వం కదా, అన్నీ సింగిల్సే అండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా అంతే. మనకి ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా fifty nine only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్లోనే peach colour, light different colour అండి. కలర్స్ కూడా చెప్పడానికి అయితే అవ్వట్లేదు, అన్ని కలర్లు క్లియర్గా మీకు వీడియోలో ఏ కలర్ అయితే ఉందో రియాలిటీ కూడా కొంచెం అంతే ఉన్నాయి. లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ అయితే వస్తుందండి, same as usual colour difference అయితే రాదు, కంపల్సరీగా లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తుంది. అది ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. తర్వాత కలర్ చేంజ్ వచ్చింది మేడం మేము ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఇలా అనుకోలేదు అంటే నేనేం చేయలేనండి, దయచేసి అర్థం చేసుకోండి. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే కొనుక్కోండి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, ఫిఫ్టీ నైన్. చెప్పాను కదా దుపట్టా పర్పస్ బాగుంటాయి, అలాగే మనకి వెస్ట్రన్ వేర్ కుర్తీస్కి బాగుంటాయి, జీన్స్ పైకి అండ్ టాప్స్గా స్ట్రైట్ కట్ టాప్స్గా అన్నిటికీ సెట్ అవుతాయి. ప్రైస్ మాత్రం very very reasonable, only fifty nine. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.